Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో 3 రోజుల పాటు నిర్వహించనున్న పురాణాలు, భారతీయ జానపద మరియు గిరిజన సంప్రదాయాలపై జాతీయ సదస్సు శనివారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. పొసిల్స్, ఎన్ఎస్యు మరియు Central Institute of Indian Languages సంయుక్త ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్ రమారంజన్ ముఖర్జీ ఆడిటోరియంలో విశ్వవిద్యాలయ కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Government of Karnataka Kannada Development Authority Professor Purushottam Bilimale విచ్చేసి భారతీయ జానపద సాహిత్యం గొప్పదనాన్ని వివరించారు. అంతరించిపోతున్న జానపద సాహిత్యాన్ని మనందరం సంరక్షించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం పొసిల్స్ ప్రెసిడెంట్, కన్నడ విశ్వవిద్యాలయం పూర్వ కులపతి ప్రొఫెసర్ హెచ్సి బోరలింగయ్య ఈ సదస్సు ఆవశ్యకతను, ఆధునిక భారతంలో జానపద సాహిత్య గొప్పదనాన్ని వివరించారు. భారతదేశంలో ప్రత్యేకించి గిరిజన సాహిత్యంపై మరింత ప్రచారం చేయాలని సూచించారు. అనంతరం సమ్మానన అతిథి, రాష్ట్రపతి పురస్కార గ్రహీత, సాహిత్య శాస్త్ర నిష్ణాతులు ప్రొఫెసర్ కొంపెల్ల రామసూర్యనారాయణ మాట్లాడుతూ భారతీయ జానపద సాహిత్యం ఆ కాలం నాటి సామాజిక ఉత్తేజానికి కారణమని వివరించారు. ప్రతి ఒక్కరూ కూడా గిరిజన సాహిత్యాన్ని, ప్రాచీన పురాణ వాంగ్మయాన్ని అధ్యయనం చేయాలని సూచించారు. అనంతరం కుంచికా భాషణం కాలికట్ యూనివర్సిటీ జానపద సాహిత్య విభాగ ప్రొఫెసర్ రాఘవన్ వయ్యనాడు మాట్లాడుతూ ఆధునిక తరానికి జానపద సాహిత్యం, గిరిజన సాహిత్యం, పురాణ సాహిత్యంపై బోధించాల్సిన అవసరాన్ని ప్రత్యేకించి వర్ణించారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సాహిత్యాలను అధ్యయనం చేయడం వల్ల మరిన్ని కొత్త ఒరవడులను తీసుకురావచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొసిల్ సంస్థ గొప్పదనాన్ని, చేస్తున్న సాహిత్య కృషిని Indian Institute of Folklore Professor N Bhaktavatsala Reddy వివరించారు. ఆయన మాట్లాడుతూ భారతీయ జానపద సాహిత్యం సంరక్షణే ఈ సంస్థ ముఖ్యోద్దేశమని వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రాచీన సాహిత్యంపై మక్కువను పెంచుకోవాలని వివరించారు. అనంతరం సభాధ్యక్షులు, విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ ఈ 3 రోజుల జాతీయ సదస్సు ద్వారా ప్రత్యేకించి భారతీయ జానపద సాహిత్యం, గిరిజన సాహిత్యం మరియు పురాణ సాహిత్యాలను అధ్యయనం చేయాలని సూచించారు. ఈ అధ్యయనం ద్వారా మరిన్ని గొప్ప గొప్ప విషయాలను ఆధునిక యువతరం తెలుసుకోవడానికి సాధ్యమవుతుందని వివరించారు. చక్కటి సదస్సును నిర్వహించిన పొసిల్స్ సంస్థ డైరెక్టర్ మరియు సంయోజకులను అభినందించారు. ఈ కార్యక్రమానికి సంయోజకులుగా తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ డి నల్లన్న వ్యవహరించారు. అంతరిస్తున్న మన జానపద సాహిత్యం మరియు గిరిజన సాహిత్యం సంరక్షణే కార్యక్రమ ఉద్దేశంగా వివరించారు. చివరలో అందరికీ పొసిల్స్ vice president professor B Krishna Reddy ధన్యవాదాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రదేశాల నుండి, విశ్వవిద్యాలయాల నుండి అనేక మంది విద్వాంసులు, స్కాలర్లు మరియు విశ్వవిద్యాలయ అధ్యాపకులు పాల్గొన్నారు.
అంటే ఇతర భాషల్లో కూడా, అంటే పశుపక్షాలు కూడా వాటికి కూడా భాష ఉంది అంటారు, కానీ వాటికే అర్థమవుతుంది. కానీ మన భాష అనేకం అయినప్పటికీ కూడా ఒక భావ వినిమయం చేసేటువంటి ఒక భాష ఉంటుంది. అదే జానపద భాష అని అంటుంటాం. ప్రతి జానపదాల్లోనూ ఒక సిమిలారిటీస్, సామ్యంగా ఉండేటువంటి విషయాలు ఎన్నో ఉంటాయి. అదే జానపద ఫోక్లోర్ని తీసుకుని మన మలయాళం అంటే కేరళ నుంచి వచ్చినటువంటి పణిక్కర్ గారు ఒక సంస్థను ఏర్పాటు చేశారు.
అంటే వారి ప్రతి సంవత్సరం కూడా ఒక వార్షికోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ వార్షికోత్సవం మా విశ్వవిద్యాలయంలో పెట్టుకుందామని చెప్పేసి వారు మొన్న అడిగారు. అంటే పురుషోత్తం గారు వాళ్ళంతా, వాళ్ళ కమిటీ వాళ్ళంతా వచ్చి అడిగారు. అడిగితే మేము ఎన్నాళ్ళ నుంచో మాకు ఒక విభాగం ఉంది, తెలుగు విభాగం. ఈ తెలుగు విభాగం ద్వారా నేషనల్ కాన్ఫరెన్స్ అవి ఏం జరగట్లేదు కాబట్టి దాంతో మేము కలిసి చేద్దామని అనుకున్నాం. దీంట్లో ఫోక్లోరు, తర్వాత పురాణాలు, వీటి గురించి సంబంధించినటువంటి విషయం మీద ఒక 2 రోజుల పాటు, 3 రోజుల పాటు ఈ సెమినార్ ఆరంభమవుతోంది.
జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ పక్షాన, అలాగే దక్షిణ భారత జానపద సంస్థ తరపు పక్షాన, ఈ రెండు, ఆ తర్వాత సిఐఎల్ అనేటువంటి సంస్థ పక్షాన, ఈ మూడు సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో జానపద గిరిజన విజ్ఞానం అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా పురాణాల్లో ఎలా చోటు చేసుకుంటున్న విషయాన్ని కూడాను కాస్త పరిశోధకుల ద్వారా పత్రాలు రాయించి వాటిలో ఉండే విశేషాలను కాస్త ఆధునికులమైనటువంటి విద్యార్థులకు, ఆధునికులకు పురాణాల్లో ఉండే విషయాలను కాస్త ప్రస్తావించడం ఒక ఉద్దేశమైతే, ప్రధానంగా సమాజంలో గిరిజనులుగా ఉండేటువంటి వారి జీవన సంస్కృతిని మనం తెలుసుకోవాలని, అందులో విశేషాలను గుర్తించాలని, వారికి అవసరమైనటువంటి చేయూతనివ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ బాహ్య ప్రపంచానికి పరిచయ ఉద్దేశంతోనే ఈ సదస్సు ఏర్పాటు చేశాం. ఈ సదస్సులో కేవలం ఆంధ్రదేశం నుంచే కాక పంజాబ్ నుంచి, కేరళ నుంచి, మహారాష్ట్ర నుంచి, అలాగే బెంగాల్ నుంచి ప్రతినిధులు వచ్చారు. వాళ్ళ పక్షాన కూడాను పత్రాలు సమర్పిస్తున్నారు. ఇది ఒక రకంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఇంటిగ్రిటీ కోసం చేసినటువంటి ఒకనొక ప్రయత్నంగా భావిస్తూ తెలుగు శాఖ చేసేటువంటి ప్రయత్నంలో ఇది భాగమని.